సార్ నా పేరు మోహన్ సార్ నేను ఐపాక్ నుంచి కాల్ చేస్తున్నా జగన్ సర్వే టీం నుంచి సార్ మన పుదుచెట్ల గ్రామం గురించి చిన్న సర్వే సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉంటే ఎట్లా సార్ పుదుచెట్ల గ్రామం గురించి చిన్న సర్వే ఉంది సార్ మీరు ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే చెప్పు సార్ మన పుదుచెట్ల గ్రామంలో ఎంత మంది ఓటర్లు ఉంటారు సార్ రెండు వేల ఓట్లు రెండు వేల ఓట్లు ఉన్నాయి సార్ దీనిలో మేజర్ క్యాస్ట్ ఎవరు ఉంటారు సార్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు సాయబులు బయలు సమంగా ఉన్నారు సాయిబులు సాయిబుల్ ఇప్పుడు సాయిబులు ఎంత మంది ఉంటారు సార్ సాయిబుల ఓట్లు ఒక ఐదు వందల ఆరు వందలు ఉంటాయి బయలు అరవై ఐదు వందల ఆరు వందలు ఉంటాయి దాని తర్వాత అన్ని బల్జల్లు గొల్లలు సాకలు మంగళలు కాపలు మల ఉంటారు బలిజా కాపు అన్ని కులాలు ఉన్నాయి ఈ రెండు కులాలు ఎక్కువ పెద్ద కులాలు ఓట్లు ఎక్కువ బలిజా వాళ్ళు ఎంత మంది ఉండదు సార్ బలిజలు మూడు వందల ఇరవై ఓట్ల వరకు ఉంటాయి ఓకే కాపు వాళ్ళు సార్ కాపోలా ఉంద నూట యాభై ఓట్లు ఉండి లేకనే గొల్ల వాళ్ళు సార్ ఏమైనా గొల్ల గొల్ల గొల్లలో వాళ్ళు ఒక వంద ఓట్లు ఉంటాయి ఎస్సీ సార్ ఎస్సీలో మాలు ఎక్కువ మాది ఎక్కువ సార్ మాది వాళ్ళు ఎక్కువ ఉన్నారు మాది వాళ్ళు ఎంతమంది ఉంటారు సార్ మాది వాళ్ళు ఒక నూట ఓట్లు ఉంటాయి మాలలో ఒక అరవై అరవై ఓట్లు ఉంటాయి ఓకే సార్ ఇప్పుడు మనకి ఇక్కడ మేజర్గా మనం డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు ఏమి చేస్తున్నాము సార్ అన్ని కంప్లీట్ చేస్తున్నాము చెప్పి చెప్పినట్టు ఏదైనా పెండింగ్ లో ఉన్నాయా సార్ ఇంకా అభివృద్ధి అంటే మా ఊరికి జరిగిన అభివృద్ధి ఎక్కడ ఇండియాలో జరిగిండదేమో అది జరిగింది మా ఊరికి అవునా సార్ ఏమి జగన్ ఖాళీ ఒక షెడ్ చేయలేదు ఇక్కడ ఎవరికే గాని ఇంకా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు ఉంటే ఒక బాల సిమెంట్ గారు ఒక బాల కంకర గాని వేయలే ఇక్కడ డెవలప్మెంట్ ఏది లేదు శూన్యం అభివృద్ధి అనేది రూపాయ వరకు జరగలేదు ఎందుకన్నా జరగలేదంటే ఏం చెప్పండి ఒకసా రెండు ఎకరాలు వేసి మేము ఘాటు కొద్ది కొంత అయిపోయా జగన్ అన్న పని చేయలే అని ఇంతవరకు అయితే ఒక రూపాయి చేయలేదు ఊరికి ఏమంటే ఉండం అటనే జగన్ అట్నే ఉండం వస్తున్నాం మేము అటే సొంత ఖర్చులు పెట్టుకొని ఏం అభివృద్ధి అనేది ఇంకా చెప్పకూడదు ఇక్కడ ఈ ఊర్లో మరి మిగతా కార్యక్రమాలు లైక్ మనం గడప గడప కానీ ఇవన్నీ కంప్లీట్ అయినాడు చేపించడం మొన్న ఇంకా తప్పదు కదా ఉన్నాం కాబట్టి గడప గడపలో వాటితో కూడా ఏమీ చేయలేదా మనం రూపాయ పని చేయలేదా గడప గడప ఒక ఎనిమిది ఉంటది ఒకటే రూపాయి పని చే జగన్ ఏమిస్తున్నాడో ఏం లేదో మాకేం తెలియదు కానీ మా ఊరికి వచ్చిన పని అయితే జగన్ నుండి ఒక రూపాయ పరుచు రాలేదు అన్ని జగన్ జగనన్న బిల్డింగ్ కానీ మా ఊర్లో జగన్ అనే కాలిన అన్న శూన్యం తప్ప అభివృద్ధి జరిగింది ఏది లేదు సార్ ఇక్కడ ఇప్పుడు నేను ఆయన కర్నూలు ఉంటాడు కాపాయన ఎందుకంటే ఆయన కాపాయిన కాబట్టి ఆయన పేరు కావాలంటారు మేము బాయలేం కాబట్టి మమ్మల్ని తక్కువ అనే కాటికి ఉంది ఈ పార్టీలో పేరేంటి సార్ ఆయన వారి మహేశ్వర కర్నూలు ఉంటాడు ఆయన మెడికల్ ఏజెంట్ ఆయన ఊర్లో ఉండడు ఇంకా మేము ఎందుకంటే ఎడ్డిసార్ మేము మోసుకోవాలా ఎందుకంటే మాకు తాకలేదు కాబట్టి తాక పెట్టుకున్నారు ఆయనని అదే సార్ మీకు ఇంకా డిస్క్రిమినేషన్ ఉందా సార్ అది విభేదాలు అవన్నీ ఉంటాయి సార్ ఎట్లా అంటే ఇప్పుడు మిమ్మల్ని చిన్న చూపు చూసేది ఎంత ఉంటుంది సార్ మీ కులం వాళ్ళని అక్కడ నియోజకవర్గం అదే కంప ఉంది మొన్న మంచి బలమైన లీడర్ టీడీపీ లెక్క సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి ఇక్కడ ఏవి సుబ్బారెడ్డి కర్నూల్ల కార్పొరేటర్లు ఇంకా వారం పద్ది నాలుగు ఇంకా ధనిక వైతులు ఉన్నారు ఇంకా టీడీపీ లెక్కి సార్ మన పుత్తి చర్ల నుంచి ఎవరైనా వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు సార్ పూర్చెల్ల వాళ్ళ నుండి ఎవరు వెళ్ళిపోలే కానీ మేము ఇదే ఉండదు ఈ వర్గపూర్ణ తట్టకలేక మేము ఉండాలన్నా ఊడిపోవాలని మాదికే అర్థం కాకుండా ఎవరు సార్ కథలో ఉండాలి కాపాయ కాబట్టి కావాలంటారు కాబట్టి బయాలని ఏమి అభివృద్ధి లేకున్నా మాకు ఏమి ఆదాయం ఇవన్నీ పోయిన ఎలక్షన్ అప్పుడు ఐదు లక్షలు ఖర్చు పెట్టి అది పొట్టలు కోసి మూడు కింటాల్లో చికెన్ పెట్టి ఊరగింపు చేసి గోపాలెడ్డికి తర్రా చేసి పెట్టి ఇంకా సరే మాకు లేకుంటే కూడా ఊకు ఉండాలంటే మాకు అది చిన్న సూపు ఉంది ఇంకా దాని నుండి ఎక్కువ ఇబ్బంది అయిపోయింది మా ఊరు ఒక్క ఊరే కాదు మనజి వర్గం అలా అదే పరిస్థితి ఉంది అదే సార్ మండలం మొత్తం ఏం సార్ నేను చూసాను ఊరి ఒకవేళ మండలమే కాదు పని ఏజీ కాదు అంత ఇదే కంప ఉంది ప్రతి ఊర్లో రెండు మూడు వర్గాలు నిన్న సైన్యాల గడపడలే ఆ ఆటో గుర్తు వర్గమాను ఇది మనకి వైఎస్ఆర్ సిపి వర్గం అలానా సార్ చెప్పేది వైఎస్ఆర్ సిపి ఒక ఊరికి వచ్చేసి ఇద్దరు రెండు మూడు వర్గాలు అదే సార్ ఆటో ఇండిపెండెంట్ గా చేసిన వాళ్ళ వర్గం ఒకటి వైసీపీలో ఉన్న వాళ్ళ వర్గం ఒకటి అంతే కదా సార్ ఇండిపెండెంట్ గా వాళ్ళు ఏమంటే భూపాల్ రోడ్డి ఎక్కడ ఉండి అక్కడ ఉన్నాం మేము ఏమి ఫస్ట్ నుండి పానానికి వచ్చిన నెల నుండి ఇప్పుడు ఎవరైతే ఒక ఒక ఊరికి ఇట్లా అంటే ఆయన కడుక్కొని చెప్పిన వద్దు రెడ్డి వర్గ పొర్రులు చూడు ఒక పార్టీలో రెండు రెండు పార్టీలు అంటే రేపు పొద్దున ఇబ్బంది కదా రేపు పొద్దున వీళ్ళు చేస్తాడని వాడు వాడు చేస్తాడు ఇబ్బంది అంటే అడిగి నిన్న బొబ్బలు అడిగి వీరే గారు అడిగినారు సగినాల గడప ఒక ఊర్లో రెండు వర్గాలు పెట్టినామన్నా ఎట్లా ఇది దీన్ని ఎంతవరకు సైన్యం అంటే ఇద్దరు నా మంచులే కదా ఎవరు చేసిన ఆయన చేసి వాళ్ళకి చేస్తా అని ఆయన చెప్పినాడు మీ గారు విలేకర్లతో ఏం అర్థం కావడం లే ఈ వైఎస్ఆర్ పార్టీ ఉందే ఊడిపోతుంది అర్థం కాకుండా మాకు అవునా సార్ ఇక్కడ మనకి ఈసారి మెజారిటీ రాదంటారు సార్ అయితే పుచ్చర్లలో ఒకటే రూపాయి పని చేయలేదు అయ్యా మాకిప్పుడు ఈడ ఒక కార్యకర్తకు ఎంకాడ్ ఇప్పించాలనే పవర్ లేదు పింఛన్ ఇప్పించాలనే పవర్ లేదు ఫోన్ అది లేదంటే మాకు ఏదైనా సీసీ రోడ్లా ముర్కాలు వల ఏదన్నా పని చేయడానికి ఒకటే నేను ఈ మాట చెప్పు పూర్తిలో చేసలేవంటే అనేది బాధలే కానీ ఒకటే రూపాయలు లేదు పని ఊరికి గెలిచిన నాలుగు ఐదైనా నుండి ఇంకా అన్న బిల్డింగ్ కూడా ఏమని కూడా ఒక సెంట్ ఇచ్చింది లేదు ఈడ జగనన్న కాలి లేదు జగనన్న బిల్లింగ్ లేదు ఇవనకు ఒక సెంటు స్థలం ఇచ్చింది లేదు ఇది పరిస్థితి ఇంకా మెజార్టీ వస్తుందో ఊడిపోతుందో అనేది అర్థం కాకుండా ఉంది ఇంకా ఏమన్నా అడగాల జనాలు లేకపోయి ఓట్లేని మాకని ఏం చేసాను కూడా నోరు అనేది ఉండాలి కదన్నా మరి వచ్చేతరం ఓకే సార్ వచ్చేతరం జగన్ చెప్పండి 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 వచ్చేతరం జగన్ గురు గెలిస్తే ఊర్లో ఊర్లో ఎందుకు కాడికి అంటాడు అయితే ఆయన ఊర్లు ఇచ్చి గట్లలో లేకపోతే మన రాష్ట్రం ఇచ్చి వేరే రాష్ట్రానికి పోమంటాడేమో ఎందుకంటే మీకు ఇంకా అభివృద్ధితోని పని నేను బట్టనొచ్చుతున్నా నేను బట్టనొత్తున్నా అంటే ఎవనికి బట్టనొత్తున్నాడు ఆయన ఏం కథను ఆటోడు డబ్బులు మిషన్ మిషిన్ డబ్బులు అడిగిండానా అదే పని గ్రామాల ఖర్చు పెట్టింటే ఏమవు కనీసం ఏడాక మీటర్ సీసీ రోటేషన్ ఇది లేదే ఏంది అభివృద్ధి ఇది ఏడన్నా కులాయి విరిగిపోయిందంటే కులాయి చూపించే లేదు ఎట్లా ఇది అభివృద్ధి వారికి ఎవరు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డికి సలహా ఏ నాయకుడు ఉన్నాడో దేవుడు ఎరుగు రేపు ఎమ్మెల్యే కూడా వచ్చినారంటే ఎమ్మెల్యే కూడా ఎవరుకోనికి కాస్త కోసం ఊరిలో పొరుగు చేస్తే పని చేస్తానే కదా వారికి కూడా మర్యాద ఉండేది నా నుండి గెలిచిన నేను బటన్ వత్తుతా అంటే రేపు పొద్దున్న నిలబడమని ఎన్ని ఓట్లు ఇప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నేను బటన్ వత్తుతా అంటే ఎందుకు వస్తున్నాను బట్టను ఎవరికి ఇస్తాను నీ అభివృద్ధి పని ఇది ఆ అభివృద్ధి తెలంగాణలో కేసీఆర్ అంతా చేసే ఏమైపో గుని పడే ఇది అంతకంటే ఘోరంగా ఉంది ఒక ఎమ్మెల్యేకు పవర్ లేదు కార్యకర్తకు పవర్ లేదు ఆ మహానుభావునికి ఏ నా కొడుకు చెప్పినాడా జగన్మోహన్ రెడ్డికి అభివృద్ధి అనేది ఇది కాకుండా బట్టను వచ్చే డబ్బులు ఎందుకయ్యా ఎవడు అడిగినాడు ఆయన డబ్బులు గ్రామాల్లో మురికాలలు వాసన లేచిపోతుంటే మీరు సొసాటంలో కాపీలు చేయనట్టుగా మరి ఏమన్నట్టుంది ఆయనకు అభివృద్ధి పని మహానుభావుడు చల్లగా నూరేళ్ళు బతుకుని ఇటువంటి నాయకుడికి మళ్ళీ దొరకడం